హాయ్ గైస్, ఇది అన్నవరం వెళ్ళిన రోజు వ్లాగ్. ఎర్లీ మార్నింగే 3కే లేచేసాం. ఎందుకు అంటే మా అత్తయ్య గారు లేరు. సో ఇంట్లో మొత్తం అంతా తడిగుడ్డు పెడతాము అని అనుకున్నాం అనమాట. ఇంకా బయట అంతా తుడిచి లోపలంతా తడిగుడ్డు పెట్టుకునే టైంకి ఇంకా 4, 4:30 అలా అయిపోయింది. ఇంకా అప్పుడు ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఎందుకు ఇంత త్వరగా అంటే మేము 5, 5:30 కల్లా స్టార్ట్ అయిపోదాము. 6 o'clockకి ఫస్ట్ వ్రతం జరుగుతుంది కదా, సో ఆ టైంకి అంతా వెళ్ళిపోదాము అని చెప్పేసి త్వరగా లేచి అన్ని పనులు చేసేసుకున్నాము. ఇంకా నేనైతే రెడీ అయిపోవడం స్టార్ట్ చేసేసాను. మేము ఫ్రెష్ అయిపోయాక అప్పుడు మా హస్బెండ్ వాళ్ళని లేపితే అప్పుడు వాళ్ళు రెడీ అవ్వడం స్టార్ట్ చేశారనమాట. మేమైతే ముందు రోజే ఇలా ప్రీప్లీటింగ్ చేసేసి పెట్టేసుకున్నాము. ఎందుకంటే మార్నింగే అవ్వదు కదా, కంగారులో అసలు సరిగ్గా కట్టుకోలేమని చెప్పేసి ఇంకా ముందు రోజే ప్రీప్లీటింగ్ పెట్టేసుకుని ఇంకా మార్నింగే ఈజీగా రెడీ అయిపోతున్నాను అనమాట. ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా వేసుకున్నా. ఎందుకు కొంచెం హెవీగా రెడీ అవుతున్నాను అంటే పెళ్ళాక ఫస్ట్ వ్రతము, అంటే మేము ఇప్పుడు వచ్చి వ్రతం చేయించుకోలేదు అన్నవరంలో, అంటే ఇంటి దగ్గర చేయించుకున్నాం కానీ అన్నవరంలో చేయించుకోలేదు. సో అందుకే ఇలా రెడీ అయ్యాను అనమాట. మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. కొంచెం మ్యాచింగ్ మ్యాచింగ్ లాగా వేసుకున్నాము. బ్యాగ్ ఎందుకు చూపిస్తున్నానంటే వచ్చేటప్పుడు దారిలో ఆగితే బీచ్ దగ్గర ఆగొచ్చు, ఎక్స్ట్రా డ్రెస్ పెట్టుకోండి అంటే ఇంకా డ్రెస్ పెట్టేసుకున్నాము. అందుకే అక్కడ బ్యాగ్ చూపిస్తున్నా. ఇంకా స్టార్ట్ అయిపోదామని చెప్పి మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసేస్తాను.
నా
ఫైనల్ లుక్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్లో చెప్పండి. దీనికి సంబంధించిన get ready with me already చేశాను, చూడకపోతే చూసేయండి.
షార్ట్
హెయిర్ కదా అల్లుకోవడానికి అవ్వలేదు, అందుకే హెయిర్ లీవ్ చేసేసుకున్నా. బట్ వ్రతంలో ఇలా కూర్చోకూడదు, వ్రతం దగ్గరికి వెళ్ళినప్పుడు బ్యాండ్ పెట్టేసుకుందామని చెప్పి బ్యాండ్ కూడా పట్టుకెళ్తున్నాను. మేము రెడీ అయ్యేసరికి చూసారా బయట అసలు ఎంత చీకటిగా ఉందో. 5:30 కంటే 5:30కి రెడీ అయిపోయాము.
మేము
మాత్రమే కాదు, మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ అందరూ వెళ్తున్నాం అనమాట. టోటల్గా 18 మెంబర్స్ వెళ్తున్నాం. 18 మెంబర్స్ ఇలా 2 వ్యాన్స్ పెట్టుకుని వెళ్తున్నాము. ఇంతమంది వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎక్కడో చోట లేట్ అవుతుంది కదా. సో 5:30కి వెళ్ళాలనుకున్న మేము 7కి స్టార్ట్ అయ్యాము.
మా అత్తయ్య
వాళ్ళ ఊరు నుంచి అన్నవరం దూరం అనమాట. అంటే 1.5 hour 2 hours time పట్టేస్తుంది. మా ఊరు నుంచి అయితే చాలా దగ్గర, హైవే నుంచి వెళ్తాం కాబట్టి జస్ట్ 1 అవర్లోనే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి దూరం అనే 5:30 కల్లా వెళ్తే 7:30 కల్లా రీచ్ అవుతాం కదా అని అనుకున్నాం, కానీ లేట్ అయిపోయింది. సో వెళ్ళే దారిలో అయితే అట్మాస్ఫియర్ చాలా బాగుందన్నమాట. మార్నింగే కదా, కార్ అలా కాకుండా ఈ వ్యాన్ పెట్టడం వల్ల నేను జర్నీని చాలా ఎంజాయ్ చేశాను. అదే కార్ అనుకోండి మొత్తం క్లోజ్ చేసి ఉంటుంది, నాకు ఇంక కడుపులో తిప్పేస్తాను అనమాట, అసలు పడదు. మార్నింగే జర్నీ అసలు పడదు కార్లో. ఇలాంటి వ్యాన్, ఆటో, బస్సు ఇవన్నీ బాగానే పడతాయి కానీ కార్ మాత్రం పడదు నాకు. సో ఈ వ్యాన్ వల్ల చూసారా, విండో పక్కన కూర్చొని మంచిగా ఎంజాయ్ చేసే జర్నీ. ఇంకా ఫైనల్గా కొండకైతే రీచ్ అయిపోయాము.
చూసారా
మేమందరం కలిపి వెళ్తున్నాం. టోటల్గా 18 మెంబర్స్ అనమాట.
నా
ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో డల్గా. ఎర్లీ మార్నింగే లేచేసాం, పడుకునేసరికి 12, 12:30 అలా అయిపోయింది. ఇంకా మార్నింగే 3కి లేవడం వల్ల నిద్ర సరిపోక ఫేస్ అంతా డల్ అయిపోయింది అనమాట.
పార్క్
పార్కింగ్ ఏరియా ఈసారి కింద ఇచ్చారనమాట. పైకి నడుచుకురావడానికి ఈజీగా 5 to 10 minutes పట్టేస్తుంది. ఇంతకుముందు పైన ఇచ్చేవారు, ఇప్పుడు ఖాళీ లేదేనేమో కింద ఇచ్చారనమాట. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము అందరం. ఇది కార్తీక మాసంలో ఇలా గుడి ఫ్రంట్ మీకు చూపిస్తున్నాను కదా, ఈ ఏరియాలో ఉండేది టికెట్ కౌంటర్. అంటే కార్తీక మాసంలో ఎక్కువ మంది చేపించుకుంటారు కదా, ఇంకా కార్తీక మాసంలో కంటే మిగిలిన అన్ని టైంలో తక్కువ ఉంటుంది. అందుకే కార్తీక మాసంలో బయట పెడతారు. నార్మల్ టైంలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇస్తారనమాట వ్రతం టికెట్స్. లేదు కార్తీక మాసం అంటే నేను ఆల్రెడీ ప్రీవియస్గా వీడియో పెట్టాను కదా కార్తీక మాసం అయితే ఆ ఏరియాలో ఇస్తారు. ఇంకా టికెట్ తీసుకుని వ్రతానికి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఇంకా ఫస్ట్ గోపురం ఉంటుంది కదా, గోపురం దగ్గర దండం పెట్టుకుని వెళ్ళడం అలవాటు. అంటే మేము ఎవ్రీ ఇయర్ వస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో వస్తాము. అమ్మ నాన్న ఎప్పుడు వ్రతం చేయించుకుంటారు. ఎప్పుడు వాళ్ళని చూడడం తప్ప నేను ఎప్పుడు చేయించుకోలేదు, అంటే మ్యారేజ్ అవ్వలేదు కాబట్టి. ఇదే ఫస్ట్ వ్రతము. చాలా ఎక్సైటింగ్గా అలాగే హ్యాపీగా ఉంది. అంటే మా అమ్మ వాళ్ళ నాన్న చేయించుకునేటప్పుడు నాకు కూడా అనిపించింది, నేను ఎప్పుడు చేస్తాను వ్రతము అని చెప్పేసి. సో డే అయితే వచ్చేసింది, మేము వ్రతం అయితే చేయించేసుకుంటున్నాం. ఇంకా వ్రత మండపాల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మేము 300 రూపీస్ టికెట్ తీసుకున్నాం అనమాట. 300 రూపీస్ అయితే ఇలా గుడి ఎంటర్ అవ్వగానే చుట్టూ ఉంటాయి అక్కడ. ఇంకా 500, 1000, 2000 ఇలా కూడా ఉంటాయి. అవైతే మెయిన్ గుడి దగ్గర ఉంటాయి అన్నమాట. 300 రూపీస్ అయితే మనం గుడిలోకి ఎంటర్ అవ్వగానే చుట్టూరు ఉండే దగ్గర ఉంటాయి అన్నమాట. ఇంకా మనం వెళ్ళేసరికి అక్కడ అన్నీ రెడీ చేసి పెట్టేస్తారు.
అను
అన్నవరం రీచ్ అయ్యేసరికి 9:30 అలా అయిపోయింది. ఇంకా అందరం రెడీ అయ్యి అందరం అక్కడికి వెళ్ళేసరికి 10 అయిపోయింది అనమాట. ఇంకా మేము వెళ్ళిన మండపం దగ్గర నాకు తెలిసి ఇది సెకండ్ వ్రతం అనుకుంటా. మేము వెళ్ళేసరికి సగం నిండింది, ఇంకా సగం నిండాలి. మొత్తం ఆ మండపం అంతా నిండాకనే స్టార్ట్ చేస్తారు. ఇంకా కొంచెం మిగిలిపోయినా కూడా స్టార్ట్ చేయరనమాట. ఇంకా ఫస్ట్ అయితే మేము వెళ్ళి అందరం మా చుట్టాలందరూ కూడా లైన్గా ఒకే లైన్లో కూర్చున్నాం అందరం.
మనం
మెయిన్ ఇక్కడ పట్టుకెళ్ళాల్సినవి ఏంటంటే 5 కొబ్బరికాయలు, అరటి పళ్ళు, మీరు పట్టుకెళ్తే పువ్వులు పట్టుకెళ్ళండి, ఇంకా అగరబత్తి, అలానే ఒక అగ్గిపెట్టి కూడా పట్టుకెళ్ళండి. ఇవే మనం పట్టుకెళ్ళాల్సినవి. మిగిలినవన్నీ కూడా వాళ్ళే ఇస్తారు, ఇంకేం పట్టుకెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. కొబ్బరికాయలు కూడా అక్కడ దొరికేస్తాయి, కానీ అక్కడ ఎక్కువ రేటు ఉంటాయి. లేదు మీరు కొనగలరంటే అక్కడ కొనేసుకోండి, లేదు అంటే మీరు ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇంకా అగరబత్తి, ఇంకొక అగ్గిపెట్టి పెట్టుకెళ్ళామంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మీకు అన్నీ అక్కడ దొరుకుతాయి, అక్కడ కొనుక్కోండి. వ్రతం కిట్ అంటే డైరెక్ట్గా ఇచ్చేస్తారనమాట. తెలియని వాళ్ళైతే డైరెక్ట్గా అలా వ్రతం కిట్ అని కొనేసుకోవచ్చు. ఇంకా మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంకా అవన్నీ అక్కడ ఇచ్చేస్తారనమాట. ఆయిల్, ఒత్తులు అన్నీ ఇస్తారు. ఇంకా అవన్నీ పంతులు గారు పూజ స్టార్ట్ చేశాక ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఎలా పెట్టాలి ఏంటి అని మొత్తం అంతా చెప్తారనమాట. ఇక్కడ ఆల్రెడీ మాకు వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ దీపారాధనతో స్టార్ట్ చేసి గణపతిని కూడా చేయమంటారు, పసుపు గణపతిని. ఆ పసుపు గణపతికి కావాల్సిన పసుపు కూడా వాళ్ళే ఇస్తారనమాట.
ఇంకా
గణపతిని పెట్టేసుకున్నాక అక్కడ కలసం అంతా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ వ్రతంలో మనకి ఎక్కువ కనిపించేది ఏంటి, తమలపాకులు కదా. తమలపాకులు కూడా మనం పట్టుకెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే చాలా తమలపాకులు ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన తమలపాకులన్నీ అక్కడ మండపంలో అరేంజ్ చేయమని చెప్తారనమాట. అవన్నీ మేము అరేంజ్ చేసేసాం. దానిపైన మళ్ళీ చెక్కలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టమని చెప్తారు. అవన్నీ కూడా పెట్టేసాం. తర్వాత గుడిలో దేవుడు ఎలా అయితే ఉంటారో సేమ్ ఇక్కడ వ్రత మండపంలో అదే విధంగా దేవుడి విగ్రహాలు అయితే పెడతారనమాట.
మెయిన్
అదే పంతులు గారు చెప్తున్నారు. అక్కడ మీరు మెయిన్ గర్భగుడిలో ఎలా అయితే చూస్తారో దేవుడిని ఇక్కడ కూడా మీరు అలానే చూస్తారు. దండం పెట్టుకుని వ్రతం స్టార్ట్ చేయండి అని చెప్తున్నారు. అందుకే ఫస్ట్ అక్కడ విన్నామన్నమాట.
ఇంకా అక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత అప్పుడు వ్రతం అనేది స్టార్ట్ చేశారు. పూజ అదే మంత్రాలు ఉంటాయి కదా, అవన్నీ స్టార్ట్ చేశారు. నా వాయిస్ విని భయపడొద్దు, ఎందుకు అంటే నాకు చాలా కోల్డ్ చేసింది, 10 డేస్ నుంచి అసలు తగ్గట్లేదు. టాబ్లెట్ వేసుకున్నా కూడా ఎందుకో వాయిస్ నార్మల్ అవ్వలేదు, మాట్లాడేటప్పుడు మధ్యలో అసలు మాట రావట్లేదు అనమాట. అందుకే కొంచెం తగ్గేంత వరకు అర్థం చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి గైస్.
అండ్
చాలా మంది ఇంకొక విషయం అనుకోవచ్చు, ఏంటి అంటే వ్రతం చేసుకునేటప్పుడు దేవుడి మీద ధ్యాస పెట్టి వ్రతం చేసుకోవడం అనేసి వీడియో ఎందుకు రికార్డ్ చేసుకున్నావు అని కూడా పెట్టొచ్చు. అంటే నేను ఎందుకు రికార్డ్ చేసుకున్నానంటే ఇది మా ఫస్ట్ వ్రతము, సో మాకు మెమొరీగా అలా గుర్తుండిపోవాలని చెప్పి వీడియో రికార్డ్ చేసుకున్నా. అండ్ నేను వ్రతం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా నేను దేవుడి మీద ధ్యాస పెట్టే వ్రతం చేసుకున్నాను. అక్కడ జస్ట్ వీడియో ఫ్రంట్ ఫోన్ పెట్టేసి వీడియో ఆన్ చేసి అలా వదిలేసాం అంతే. వీడియో మీద కాన్సన్ట్రేషన్తో కాకుండా దేవుడి మీద మంచిగా ధ్యాస పెట్టి ఇద్దరం వ్రతం చేసుకున్నాము. అంటే ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇలా నెగిటివ్గా ఆలోచించవచ్చు కదా, సో అందుకే క్లారిఫై చేస్తున్నాను. మీరు మేము పూజ చేసేటప్పుడు క్లియర్గా చూసుంటే ఇద్దరం అంటే వింటున్నావా లేదా వింటున్నావా లేదా అని ఇద్దరం ఒకరొకరు అనుకుంటూనే ఉన్నాము. ఇక్కడ చిన్న వీడియో కామెడీ క్లిప్ చూడండి. నేను కొబ్బరికాయలు తీసే హడావుడిలో తను అసలు మంత్రాలు చెప్తున్నారా లేదా అని చెప్పి నేను తన వంక చూసి మరి గుర్తు చేస్తున్నాను, మంత్రాలు చెప్తున్నారు చెప్పు అని చెప్పి. నాకు ఆ సిచ్యువేషన్ జరిగినప్పుడు గుర్తులేదు, కానీ ఇప్పుడు వీడియో క్లిప్ చూస్తే అసలు ఎంత నవ్వొచ్చిందో, నేనేంటి ఇలా చేశానని చెప్పి. సో అందుకే ఫొటోస్ వీడియోస్ చాలా ఇంపార్టెంట్.
లైఫ్‌లో
ఎందుకంటే మనం కొన్ని కొన్ని మర్చిపోతాం కదా, ఆ సిచ్యువేషన్ మనకు గుర్తుండదు ఏం జరిగింది అని చెప్పి. ఒక్కటో రెండో గుర్తుంటాయి అంతే, మిగిలినన్ని మర్చిపోతాం కదా. ఇలా ఫొటోస్ వీడియోస్ చూసినప్పుడు అవునా మనం ఆ రోజు అలా చేసామా ఇలా చేసామా అని చెప్పి గుర్తు తెచ్చుకున్న ఆ సిచ్యువేషన్లోకి మళ్ళీ మనం ఇన్వాల్వ్ అవుతాము. అది చాలా బాగుంటుంది. అందుకే నాకు చాలా ఇష్టం అనమాట. ఏ చిన్న సిచ్యువేషన్ అయినా కూడా నాకు ఫొటోస్ వీడియోస్ తీయడం చాలా ఇష్టం.
నేనైతే
ఇలా ఆలోచిస్తాను, మరి మీరు ఎలా ఆలోచిస్తారన్నది కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. సో ఫైనల్గా మాకు వ్రతం అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా మేము వ్రతం చేసుకునేటప్పుడు అక్కడ ఫొటోస్ తీయడానికి వస్తారు కదా, అక్కడైతే మేము ఫోటో తీపించుకున్నాము. అక్కడ మేము చేయబెట్టాం కదా, అప్పుడు ఫోటో అతనే వచ్చారనమాట, ఫోటో తీపించుకున్నాము.
ఫోన్‌లో
ఎన్ని ఫొటోస్ తీసుకున్నా కూడా ఇలా క్యామ్లో తీపించుకుని ఆ ఫోటోని ఫ్రేమ్ చేయించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఫోటో అయితే తీపించుకున్నాము. ఇక్కడ ఫొటోస్ తీసేటప్పుడు 2 సైజెస్ ఉంటాయి. పెద్ద సైజ్ అయితే 150, చిన్న సైజ్ అయితే 100 రూపీస్ అనమాట. ఫైనల్గా వ్రతం అయిపోయింది, కథ కూడా అయిపోయింది, ప్రసాదం కూడా ఇచ్చేశారు. నేను వ్రతంలో మెయిన్ వెయిట్ చేసేది ఈ ప్రసాదం గురించే. ఏంటో మనం బయట కొనుక్కునే ప్రసాదం కంటే ఇలా వ్రతంలో ఇచ్చిన ప్రసాదమే ఎందుకో చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ ప్రసాదం అయితే తినేసాం. అలానే మేము తీయించుకున్న ఫోటో కూడా వచ్చేసింది. ఫోటో కూడా చాలా బాగుంది, మీకు లాస్ట్లో చూపిస్తా చూడండి. ఇక్కడ మనకి వ్రతంలో 2 అరటిపళ్ళు కథ చెప్పేటప్పుడు చేతిలో పట్టుకోమంటారనమాట. అవి ఖచ్చితంగా మనమే తినాలి. ఎందుకంటే ఆ అరటిపండు మనం చేతిలో పెట్టుకుని మన మనసులో ఏదైతే కోరిక ఉందో అది కోరుకోవాలన్నమాట. కోరుకుని దేవుడి దగ్గర పెట్టి తర్వాత అది మనమే తినాలి, ఎవరిది వాళ్ళే తినాలి. అలానే ఇక్కడ వ్రతంలో ఇచ్చిన ప్రసాదం కూడా ఓన్లీ మనం మాత్రమే తినాలన్నమాట. బయట వాళ్ళకి అసలు ఎవరికి పెట్టకూడదు. సో అదే అక్కడ పంతులు గారు కూడా చెప్తారనమాట, మీరే తినండి ఎవరికి పెట్టద్దు అని చెప్పేసి. అలానే అరటిపళ్ళు ఇచ్చినప్పుడు కూడా అదే మాట చెప్తారు. ఇంకా ఫైనల్గా అక్కడ వ్రతంలో జరిగిన మనం ఏం తెచ్చుకోవాల్సిన లేదు, ఓన్లీ ఆ క్లాత్, అలానే అందులో కాయిన్ ఉంటుంది కదా, ఆ కాయిన్ తెచ్చుకోవాలంటే మిగిలినవన్నీ కూడా అక్కడే వదిలేయాలి. అలానే బ్లౌజ్ పీస్ కూడా తెచ్చుకోవాలి. బ్లౌజ్ పీస్, కాయిన్, అక్కడ ఉండే క్లాత్ అవి తెచ్చుకోవాలన్నమాట. మిగిలినవన్నీ అక్కడ వదిలేయాలి. మనం కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, 5 కొబ్బరికాయలు పట్టుకెళ్తాం కదా, అవి కొట్టేసిన తర్వాత అవి కూడా మనతో పాటు తెచ్చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా మనం వ్రతం అంతా కంప్లీట్ అయిపోయాక దర్శనానికి వెళ్ళిపోవడమే. ఇక్కడ మనీ పెట్టుకుని టికెట్ తీసుకునే దర్శనం ఉంటుంది, ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. వ్రతం అయ్యాక మనం ఫ్రీ దర్శనంలోకి వెళ్ళిపోతే మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ టైం పడుతుంది అంతే, అంతకుమించి ఎక్కువ టైం ఏం పట్టదు, మంచిగా దర్శనం అయిపోతుంది. మేము ఫ్రీ దర్శనంలోకి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. ఇంకా దర్శనం వెళ్ళేటప్పుడు ఫోన్స్ ఎలా ఉండవు కదా, మనం లైన్లోకి వెళ్ళిన తర్వాత లైన్లో దేవుడి దగ్గరికి అక్కడ పంపించేటప్పుడు అక్కడే కలెక్ట్ చేసుకుంటారు ఫోన్స్, అక్కడే పెట్టుకోండి. ఎందుకంటే మనం దర్శనం అయిపోయాక మొబైల్స్ తెచ్చుకోవడానికి ఈజీ అవుతుంది. మనం మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ అయితే పెడితే మళ్ళీ దర్శనం చేసుకుని ఫోన్లు తెచ్చుకోవాలంటే చాలా దూరం ట్రావెల్ చేయాలి. అందుకే లైన్లో మాత్రమే ఇవ్వండి ఫోన్స్, మళ్ళీ వెనక్కి వెళ్ళి ఫొటోస్ తీసుకోవాలంటే అవ్వదు కదా. దర్శనం అయిపోయి ఫోన్స్ కలెక్ట్ చేసుకున్నాక మెయిన్ అక్కడ ఫోటో స్పాట్ ఉంటుంది కదా, అక్కడ ఫొటోస్ తీసేసుకున్నాము. అలానే రావి చెట్టు దగ్గర ఒత్తు కూడా వెలిగించుకున్నాము. గోశాలకు కూడా వెళ్దాం అనుకున్నాం కానీ మాతో పాటు వచ్చిన వాళ్ళు రావి చెట్టు దగ్గర వెలిగించుకోకుండా ముందే వెళ్ళిపోయారంట. వాళ్ళు మాకు ఎక్కడున్నారో కనిపించలేదు, వాళ్ళ దగ్గర ఫోన్స్ కూడా లేవు, ఇంక నా దగ్గరే ఉండిపోయాయి. ఇంకా వాళ్ళని వెతుక్కుంటూ కిందకు వచ్చేసాము. ఇంకా గోశాలకు వెళ్ళలేదన్నమాట. ఇంకా కిందకు వచ్చేసాక వాళ్ళని కలిసాక అప్పుడు మళ్ళీ వెనక్కి ప్రసాదాల కోసం వెనక్కి వచ్చారు. మేమైతే అసలు భోజనం దగ్గర తినడానికి వెళ్దాము అని చెప్పి అక్కడ చూస్తే లైన్ మాత్రం ఎంత పొడుగుందో, అందులో నుంచునే కంటే వెళ్ళిపోవడమే బెస్ట్ అనిపించింది. ఆ ఎండకి అక్కడ నుంచొని ఉండలేకపోయామన్నమాట. ఇంకా అందుకే ఇంకా వెళ్ళిపోదాం, టిఫిన్ కూడా బయట చేసేద్దాం అని చెప్పి వచ్చేసాం. మా హస్బెండ్ వాళ్ళు కూడా ఇంకా ప్రసాదాలు పట్టుకుని వచ్చేసారు. పార్కింగ్ చాలా దూరంగా ఉందని చెప్పాను కదా, అంటే బాగా కింద ఇచ్చారని చెప్పాను కదా, సో అందుకే అక్కడ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళేదారిలో ఇదంతా తార్ రోడ్డు కదా, కాళ్ళకి చెప్పులు కూడా లేవు. మేము వ్యాన్లో పెట్టుకుని వచ్చేసాం. మొత్తం రోడ్డు అంతా అసలు ఎంత కాలిపోతుందో కాళ్ళు. అందుకే ఈ సైడ్ కొంచెం నీడుంది చూసారా, అక్కడే స్లోగా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా వ్యాన్ ఎక్కేసి వచ్చేసాం. ఇంకా మార్నింగ్ నుంచి టిఫిన్ అది ఏం లేదు కదా, ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా డైరెక్ట్గా భోజనం చేసేద్దాం అనుకుంటే గుడి దగ్గర ఖాళీ లేదు. ఇంకా మనం గుడి కొండ దిగేసిన తర్వాత ఎదురుగానే ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుంది, అన్నవరం బస్ స్టాండ్. ఇంకా అక్కడే లంచ్ చేసేసి వెళ్ళిపోతున్నాము. వెళ్ళే దగ్గర దారిలో మాకు పిఠాపురం తగులుతుందనమాట దారిలో. ఇంకా పిఠాపురంలో ఇక్కడ మెయిన్ పాదగయ టెంపుల్ చాలా ఫేమస్ కదా, శక్తిపీఠం ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్దాము, ఒకసారి వెళ్ళి చూసొద్దాము అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్గా బీచ్కి వెళ్దాం అనుకున్నాం కదా, బీచ్ ప్లాన్ క్యాన్సిల్ అయింది. సో అందుకే ఇక్కడికి తీసుకొచ్చారు. మేము బీచ్ ఉందేమో అనుకుని చెప్పేసి అన్నవరంలోనే అక్కడ రూమ్స్ ఉంటాయి కదా, అక్కడ మేము డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాం బీచ్కి వెళ్దామని హడావిడిలో. కానీ అక్కడ అవ్వలేదన్నమాట. ఇంకా పాదగయ టెంపుల్కి వెళ్ళి అక్కడ మంచిగా దర్శనం చేసేసుకున్నాం. ఇవి శ్రీ విష్ణు పాదాలు అంట, అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. టెంపుల్ అయితే చాలా బాగుంది, ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయాలి. నాకు ఎంత బాగా నచ్చిందో టెంపుల్ అయితే. ఎక్కువ వీడియో క్లిప్స్ తీయలేదు, నేను నార్మల్గా వెళ్ళి దండం పెట్టేసుకున్నాను అంతే. మీలో చాలామంది వెళ్ళే ఉంటారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. సో ఫైనల్గా వ్లాగ్ అయితే ఇంతే గైస్. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. బాయ్.